హలో ఆల్, ఇప్పుడైతే మేము IKEAకి వచ్చేసామన్నమాట. డీక్లెత్లాన్ అండ్ IKEA రెండు పక్కన పక్కనే ఉంటాయి. సో డికెత్లాన్లో చూసేసుకొని IKEAకి అయితే వచ్చేసాము. ఇక ట్రాలీ తీసుకున్నాము, అందులో మన బుడ్డమ్మని అయితే కూర్చోబెట్టుకొని వెళ్తున్నామన్నమాట. ఓకే, IKEA కూడా సేమ్ యాజ్ యూజువల్ అన్ని చోట్ల ఒకేలాగే ఉంటుంది. There is no change అనమాట. ఇక్కడ వచ్చేసి చికాగో చికెన్ సిటీ అంట. నెక్స్ట్ ఇది వేరే సూపర్ మార్కెట్ ఏదో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది మనకు IKEA షాపింగ్. బట్ IKEAలో సైడ్ సైడ్ చిన్న చిన్న షాపులు కూడా పెట్టారు. మరి ఇది కింద ఫ్లోరా? ఓకే, పైన నుంచి స్టార్ట్ అవుతుందేమో. ఇదంతా మేకప్కి సంబంధించి కాస్మెటిక్స్. సో లిఫ్ట్లో పైకి అయితే వెళ్తున్నాము IKEA షాపింగ్కి. సో ఫైనల్గా పైకి అయితే వచ్చేసామన్నమాట. షాపింగ్ అంటే షాపింగ్ ఏం చేయలేదనుకోండి, జస్ట్ చూడ్డానికి. మేమైతే పైకి వచ్చేసాము. ఇక్కడ స్టార్ట్ అయిపోయిందనమాట. చూడండి సోఫా సెట్ ఎంత బాగుందో. కాస్ట్ అయితే చాలా ఉంటాయి, తెలిసిన విషయమే కదా IKEAలో. ఇవి వచ్చేసి పిల్లోస్, సోఫా పిల్లోస్ అనుకుంటా. సో సుధీర్కి అయితే హ్యాంగర్స్ కావాలంట, ఇదైతే తీసుకుంటున్నాము. సెటప్ చూడండి బాగుంది కదా. కట్టించుకుంటే ఇలాంటి ఇల్లులు కట్టించుకోవాలనిపిస్తుంది, కానీ ఉన్నంతలో సర్దుకుపోవాలండి. వావ్, వెరీ నైస్ కదా. This is the sitting area. Wall clocks ఇవి. ఇవంతా మొత్తం సోఫా సెట్.
ఎవరన్నా IKEAలో మొత్తం తిరిగేసి అలసిపోయి ఉంటే ఇలా సోఫాలో కూర్చొని కొంచెం ఫ్రీ అవ్వచ్చు అనమాట. ఇది చూడండి, 4995 రింగెట్లు అంట. ఇంటూ 20 వేసుకోండి, ఎంత వస్తుందో అంత కాస్ట్ అది. ఇది మొత్తం సోఫా ఏరియా. సేమ్ హైదరాబాద్లో ఎట్లా సెట్ చేసి ఉన్నారో ఇక్కడ కూడా అలానే ఉంది సెటప్ అంతా. ఈ యారో మార్క్ ఉంది కదా, దీన్ని చూస్తూ వెళ్ళాలన్నమాట. ఇక్కడంతా చైర్స్. మనమేం కొనేదేం లేదు కాబట్టి జస్ట్ వెళ్తా ఉన్నా, మీకు చూపిస్తా ఉన్నా. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా. వావ్, జస్ట్ వావ్ అంతే. ఇది మొత్తం టీవీ టేబుల్స్ ఉంటాయి కదా, అవన్నమాట. ఇదంతా టీవీ సెటప్ చూడండి. ఇవన్నీ ప్లాస్టికే, ఒరిజినల్ ఏం కాదు. హ్యాండ్ బ్యాగ్స్ చూడండి. IKEAలో కొనాలంటే మాత్రం ఆస్తులు అమ్ముకోవాల్సిందే, అంత కాస్ట్ ఉంటాయన్నమాట. ఇదంతా రీడింగ్ ఏరియా అనుకుంటా.
IKEA for business. This is the business cabinet arrangement అంతా. డైనింగ్ ఏరియా బాగుంది కదా. ఇవి చూడండి, ఏమైనా వెజిటేబుల్స్ కానీ అలా బాస్కెట్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఇది చూడండి కిచెన్ సెటప్. ఇలాంటివన్నీ మనము చూస్తూ ఎంజాయ్ చేయాలన్నమాట, అంతే అనుకుంటా. ఈ ట్రేస్ చూడండి, డిష్ డ్రయర్ అనుకుంటా, డిష్ డ్రయరే. సామాన్లు కడిగిన తర్వాత ఇందులో పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 12 రింగెట్, పర్లేదు కాస్ట్. ఇది చూడండి ట్యాప్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయో, వాష్ బేసిన్ ట్యాప్స్.
ఇది వచ్చేసి షెల్ఫ్స్కి మనము న్యూస్ పేపర్స్ అన్ని వేసుకుంటా ఉంటాం కదా మన సైడ్, అలా ఒక షీట్ అన్నమాట. ఇది ప్లాస్టిక్ లా ఉంటుంది. 15 రింగెట్ అంట. ఓకే, ఒకసారి ట్రై చేద్దాము. అసలే మేమున్న ఫ్లాట్లో షెల్ఫ్స్ అన్నీ వైట్ కలర్లో ఉంటాయి. మన చేతిలో వైట్ కాస్త బ్లాక్ అవ్వకుంటే చాలు. సో అందుకనే నేనైతే ఇది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, స్పూన్స్ పెట్టుకోవడానికి మొత్తం ఇదంతా సెటప్ ఉంది. Bedroom setup. This is also bedroom setup. మనోడు చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. పిల్లోస్ ఎంత కాస్ట్ ఉన్నాయో చూడాలి. వామ్మో, కాస్ట్ అయితే ఎక్కువే ఉన్నట్లున్నాయి. పిల్లో కాస్ట్ చూడు ఒకసారి. బెడ్ సెటప్ ఇదంతా. ఎవరికైనా బెడ్స్ కావాలన్నా, బెడ్షీట్స్ కావాలన్నా, పిల్లోస్ కావాలన్నా ఇక్కడికి వచ్చి కొనొచ్చు అనమాట. ఎంత?
ఇక్కడ చూడండి, ఇది మాస్టర్ బెడ్. అండ్ కిడ్స్కి వచ్చేసి ఇలా ప్లాన్ చేశారనమాట, మధ్యలో కర్టన్ వేసి. గొడవ చేస్తున్నాడు వీడు. నేను రికార్డ్ చేస్తాను, వాళ్ళ టీచర్కి అయితే చూపిస్తున్నాను. ఆఫీస్ చైర్స్ ఇవన్నీ. నాకైతే ఒకటి బ్రష్ అయితే కావాలి, వాష్ బేసిన్ క్లీన్ చేసుకునే బ్రష్. ఇది మొత్తం కిడ్స్ సెటప్ అనమాట. Kids bed, kids cots, toys అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మనోడు అయితే అస్సలు ఆగడు, ఎందుకంటే కిడ్స్ సెక్షన్ వచ్చేసింది కదా, అస్సలు ఆగమన్నా ఆగడు. బాక్సెస్ అయితే బాగున్నాయి. 9 రింగెట్ అంట. 3 pieces 9 ringgit. Okay, better cost. పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇవి. చూడండి మంకీ భలే సెట్ చేశారు. కిడ్స్ చైర్ కప్స్ 5 కప్స్ వచ్చేసి 6 రింగెట్ అనమాట. బాగుంటాయి. అండ్ ప్లేట్స్ కూడా బాగుంటాయి. అండ్ స్పూన్స్, వావ్, చాలా స్పూన్స్ ఇచ్చారు. 6 రింగెట్ అంట ఇన్ని స్పూన్స్ కలిసి. బెటర్ కదా. గ్లాసెస్ అన్నీ బాగున్నాయి.
చూడండి ఎంత బాగున్నాయో. కిడ్స్ సెక్షన్ కదా, సో అంతే డెకరేటివ్ చేశారు మొత్తం. ధృవిక చూడండి, ఇక రాదంట, అక్కడే కూర్చొని ఆడుకుంటా ఉంది. దా రా ధృవిక. Ball ball. Kitchen towels ఇవన్నీ మరీ బల్లి పొరలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మగ్స్ 7 రింగెట్ అంట. ఫ్లవర్స్, మనీ ప్లానా. కిచెన్ వేర్ ఇక్కడ అంతా మొత్తం కిచెన్ యాక్సెసరీస్ ఉంటాయి. కత్తులు కటార్లు మొత్తం ఇక్కడే ఉన్నాయి. స్మాషర్, మిక్స్ చేసుకునేది, గరిటెలు మొత్తం ఇక్కడే. సేమ్ ఇలాంటిదే హైదరాబాద్లో తీసుకొని ఉన్నా IKEAలో. ఇక్కడ కూడా తెచ్చుకున్నాను కానీ విరిగిపోయింది.
ఇదిగోండి చూడండి మా ట్రైన్ చూడండి. అమ్మాయి చూపి చూపి
ఇవి ఐస్ క్రీమ్ చేసుకున్నవి.
చూడండి నేను కూడా.
ఓకే తని.
ఓకే బాయ్ బాయ్, మేము తినడానికి పోతున్నాం. చూపి.
ఇవన్నీ ఏవేవో కట్టర్స్, నాకైతే అస్సలు తెలియదు వీటి గురించి.
ఎందుకు ఉన్నాయి కదా. అది చూడండి, వెజిటేబుల్ కట్టర్స్ కట్ చేసుకుంటారు కదా అవన్నీ. కత్తులు చూడండి, కసకస కోసేలా ఉన్నాయి. ఇదంతా స్టీల్ సామాన్లు, కిచెన్కి సంబంధించినవి. ఇది వచ్చేసి ఏవైనా సింక్లు అలాంటివి క్లీన్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ క్లీన్ చేసుకోవడానికి. ఇందులో వైట్ కలర్ కూడా ఆప్షన్ ఉంది. మొత్తం ఇవి ప్లేట్స్ సెట్ చేసుకోవడానికి. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ బ్రష్ అన్నమాట. బాగుంది కదా మోడల్. ఇది చూడండి, ఇందులో లిక్విడ్ వేసుకొని కావాలంటే క్లీన్ చేసుకోవచ్చు అనుకుంటా. ఇది ప్రజెంట్ అయితే ఈ 2 టైప్స్ అయితే తీసుకున్నాను. కౌంటర్ దగ్గర డిసైడ్ చేస్తాను ఏది తీసుకోవాలా అని.
అరే గ్లాస్ వద్దురా, గ్లాస్ వద్దు,
స్పూన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. అక్కడ పెట్టు దాన్ని పగిలిపోతే డబ్బులు కట్టించేయాల.
కానీ నువ్వు ఏమైనా కింద పడినావు అనుకో డబ్బులు ఊరికే కట్టేయాలా.
ఇదంతా పిల్లో సెక్షన్, సోఫాస్కి బెడ్స్కి మ్యాక్సిమం ఇవంతా సోఫా పిల్లోసే అనుకుంటా.
రింగెట్. డోర్ మ్యాట్ వచ్చేసి 19 రింగెట్ అంట, అంటే 400 అలా పడుతుంది. ఇదంతా లైట్ సెక్షన్. ఇది మొత్తం ఫోటో సెక్షన్, అంటే ఏమన్నా ఫోటో ఫ్రేమ్స్ అలా ఉంటాయి కదా, అలా సెట్ చేసుకోవడానికి. ఇట్లా మిర్రర్ సెక్షన్. అవన్నీ క్యాండిల్స్ ఇలా ఉంటాయి, ఫ్లేవర్ గ్రీన్ యాపిల్ ఫ్లేవర్ అలా.
ఇవి వచ్చేసి ఒరిజినల్ ప్లాంట్స్ ఇవన్నీ. పాట్స్ చెట్లకి. ఫైనల్గా మనమైతే ఎగ్జిట్ సెక్షన్కి వచ్చాం అనుకుంటున్నాను. ఇంకా ఉందో ఏమో చూడాలి. ఇది వచ్చేసి డోర్ మ్యాట్ 10 రింగెట్ అంట. ఇదంతా కార్పెట్స్, పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసుకోవచ్చు అన్నమాట. మనం మెయింటైన్ చేయలేమనుకోండి. ఇవైతే బాగున్నాయి కానీ కాస్ట్ మరీ ఎక్కువలేండి. ఫైనల్గా బయటికి అయితే వచ్చేసాం. గోడౌన్ చూడండి ఎలా ఉందో, IKEA godown మొత్తం ఇందులోనే పెట్టేసి ఉంటారు. మనకి ఏమైనా కొత్తవి కావాలంటే ఇందులో నుంచి తీసిస్తారు. ఇదంతా గోడౌనే. ప్లాంట్స్. తన్వి, ఆ కార్ట్లో మొత్తం ఏవేవో ఉంటాయి. లాస్ట్కి ఒకటో రెండో చేతిలోకి వస్తాయన్నమాట. అది మా షాపింగ్. ఇప్పుడైతే మేము బిల్లింగ్ దగ్గరికి వెళ్తున్నాము. IKEA ఎప్పుడొచ్చినా చూడ్డానికే తప్ప కొనడానికైతే కాదనుకోండి. చూడండి ఎలా ఉందో, ఎంత సరుకుందో ఏమో కదా. మొత్తం అటు సైడ్ ఇటు సైడ్.
ఫైనల్గా బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. క్యూ అయితే ఉంది, సో వెయిట్ చేయాలి. ఓకే, వాడికి బొమ్మ కావాలని ఒకటే ఏడుపు అనమాట. మా సరుకులు అయితే ఇవే అనమాట. చూడండి, 4 ఐటమ్స్ ఓన్లీ.
ఆడిపించుకున్నావా పిల్లను?
ఫైనల్గా మా సరుకులు అయితే ఇవే అనమాట. 4 ఐటమ్స్, 1 2 3 4 4 ఐటమ్స్ అనమాట.
నన్ను ఆడిపిలేదు నువ్వు ఆడబిడ్డ నేను కూడా పంపించదు.
సో బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము.